Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో కొన్ని ముగ్గులను చూద్దాము. ఇది సంక్రాంతి కనుమ రోజు వేసిన ముగ్గు. వ్రతం వేయాలి కదా కనుమ రోజు, వేసాం ముగ్గు ముగ్గు. ఇది జనవరి ఫస్ట్ రోజు వేసిన ముగ్గు. ఇది న్యూ ఇయర్ రోజు వేసిన పికాక్ ముగ్గు. ఇది మా ఫ్రెండ్స్ వాళ్ళు వేశారు, ఇంటి పక్కన వాళ్ళు ఫ్రెండ్స్ అందరు వేసిన ముగ్గును పెట్టాము. ఇది పొంగల్ రోజు మా ఫ్రెండ్ వేసింది. కుండలో పాలు పొంగుతున్నాయి. ఇది భోగి రోజు మంట, భోగి మంటలు, లోటస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. పుష్యమాసం మొత్తం ముగ్గులు వేస్తారు కదా, గీతల ముగ్గులు, ఇలా రకరకాల ముగ్గులు వేస్తారు. మనకు సంక్రాంతి వచ్చిందంటే గొబ్బెమ్మలు, ముగ్గులు, కలర్స్, విష్ణుమూర్తి, గోదాదేవి ఇదే గుర్తుకొస్తుంది కదా ఫ్రెండ్స్. సంక్రాంతి అంటే పాలు పొంగడం, పొంగల్ చేయడం, వడలు చేసుకోవడం.
దరి చేరవు దగ్గరికి రావు, దరి చేరవు దగ్గరికి రావు.
ఇది భోగి రోజు నేను వేసిన ముగ్గు. ఇంతకుముందు సంక్రాంతి రోజు వేసిన ముగ్గు చూసాము. భోగి మంటలు.
గీతల ముగ్గులు. ఈ మాసం అంతా గీతల ముగ్గులు వేస్తే మంచిది అంటారు కదా. రంగవల్లులు.
అయిపోయిందా? అయిపోయిందా?
ఏం బాగా
చెప్తా. ముఖానికి పసుపు వేసుకున్నావా? ఏమైంది?
చక్కగా చేస్తున్నాను.
చెప్తా. దగ్గర కదా.
संज्ञा की परीक्षा
ప్రయుక్త చి పరిభాష.
కొందరు దొరకదు, లేకపోతే చదువు.
किसी व्यक्ति वस्तु स्थान వద్దంటలేదు. किसी व्यक्ति वस्तु स्थान या
स्वभाव का
स्वभाव का बो बोध करते को संज्ञा कहते हैं।
बोध करता
కింద కూడా చెప్తా. వ్యక్తివాచక సంజ్ఞ, భావవాచక సంజ్ఞ, జాతివాచక సంజ్ఞ, ద్రవ్యవాచక సంజ్ఞ,
సమూహ
సమూహవాచక సంజ్ఞ. లే లే డోర్ పెట్టేస్తున్నా.
దండమన.
ఒకరోజు ముగ్గులో కల ఇలా దీపాలు ముట్టించాము. ఫ్రైడే వేసాము ముగ్గు. ఈ నెల మొత్తం వేసిన ముగ్గులన్నీ ఈ వీడియోలో పెట్టాము. ఇంటి ముందు ముగ్గు వేసి అలంకరిస్తే ఎంత బాగా అనిపిస్తుందో కదా. రోజు ఒక ముగ్గు వేసి దాన్ని వీడియో తీసి ఇలా పెట్టాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. ఇది శనివారం రోజు వేసాము వెంకటేశ్వర స్వామి కనీసం శంకు ముగ్గు.